ఇదంతా కాదు నాన్న, జీవితం అంటే ఏంటో ఒక్క మాటలో చెప్పు.
ఒక్క మాటలో జీవితం తెలిసే టైంకి జీవితమే ఉండదురా.
1980 సంవత్సరం మిట్ట మధ్యాహ్నం మెట్ట ప్రాంతంలో
గోదారమ్మ గోదారమ్మ ఎక్కడ పుట్టావే, చింతలేని చిరునవ్వుని నా చింతకు తెచ్చావే.
కరెక్ట్ గా లేచిందనుకో మీ పని అయిపోయినట్టే.
నువ్వు కోఆపరేట్ చేస్తే 50-50.
ఈడేదో రోజు మా సొంతూరు వెళ్ళిపోతాడు రా, పిచ్చోడు అయిపోతాడు కాబట్టి.
ఎగిరెగిరి పడమాకరయ్యా, ఏదో ఒక రోజు నిన్న గోదాట్లోనే తొక్కేస్తుంది అది.
రెండేళ్ల నీ ప్రేమ నిజము, 25 ఏళ్ల నా ప్రేమ నిజమో తెలుసుకోవాల్సింది నువ్వే.
మన ఇద్దరి ప్రేమలో ఒకరి ప్రేమ గెలవాలంటే ఇంకొకరి ప్రేమ ఓడిపోవాలి. నేను గెలిచాను, మరి నువ్వు?
బయట పోస్టర్ ఇలా ఉందంటే లోపల సినిమా ఎలా ఉంటుందోరా.
వెళ్ళరా, ఏదైనా పనికొచ్చే పని చేయి.
చెప్పింది చెయ్యండి, చెప్పింది చెయ్యండి.
అమ్మాయిలు ఎప్పుడు పనికొచ్చేవాళ్ళని పైకొచ్చేవాళ్ళని నమ్ముతారా?
ఇంకా నీకేమైనా ఆలోచన ఉంటే చివరగా చూసేది మా చావే, మా చావే.
ఒరే శివ, నీతో ఉండేవాళ్ళు ఎవరో, నీ మంచి కోరుకునే వాళ్ళు ఎవరో ఇప్పటికైనా తెలుసుకుని బాగుపడరా.
ఒక మనిషి మారాడంటే అమ్మ కంట్లో కన్నీరు చూసి ఉండాలి, అమ్మాయి మిగిల్చిన కన్నీరు అనుభవించి ఉండాలిరా.
ఫ్రెష్ కానీ ఇది ఫ్రెష్ కాదు రోయ్.
గుడిలో దేవతకే గరళం ఏం తెలియదే, దయతో నీ దరికిలా రానివే రానివే రానివే.
Stop it, stop it, stop it. నేనేమో నీ పక్కనే ఉందామనుకున్నాను, నువ్వేమో నా పక్కన ఉండాలనుకున్నావు.
Supurna Malakar. ये Avitej. हम लोग हमारी फिल्म फेलियर बॉय आज रिलीज हुई है, which is in theatre. Please come and watch. And I would like to thank our producer VSS Kumar Garu He really worked hard a lot. उनके वजह से हमारी फिल्म यहाँ तक पहुँच पाई है। Please come and bless us. And also one very important thing, we are remembering our friend Pradeep. He is no more with us. उन्होंने बहुत अच्छा काम किया, सबने अच्छा काम किया। It's very special that for us, our song is very special, and most importantly, it's a very sweet film and very sweet storyline also. And moral of the story, अगर आप वो आप काम, you come and watch. It's Failure Boy. Are they actually failed in life? That's the bottom of the story. Please come and watch and bless us. Abhijit.
ఇప్పుడే వచ్చి మూవీ చూసి బయటకు వచ్చాము. ఆడియన్స్ ప్రతి ఒక్కరు వచ్చి ఆడియన్స్ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది మూవీకి. ఒక్కొక్క సీన్ దగ్గర నుంచి కానివ్వండి, the plot మా డైరెక్టర్ తీసుకునే దగ్గర నుంచి కానివ్వండి, ఒక మెసేజ్, మంచి మెసేజ్ ఓరియంటెడ్గా మూవీ ఉంది. I'm very happy from the audience what we got the output. And then I thank my director and my producer for giving me this opportunity. వాళ్ళతో ఒక నాకు ఈ సినిమాలో నటించే ఒక అవకాశం ఇచ్చినందుకు I really thank to them. Thank you అండి, thank you very much. Definitely మీరందరూ వచ్చి మూవీ వచ్చి చూడండి. మీరందరూ ఎంజాయ్ చేసే విధంగా వచ్చి మూవీ ఉంటుంది. నేను వచ్చి హామీ ఇస్తాను అది. Thank you, thank you very much.
మా డైరెక్టర్ వచ్చేసి నాకు సబ్జెక్ట్ చెప్పాడు. ఆయన కూడా వైజాగ్ ఆయనే, వెంకట త్రినాథ్ రెడ్డి ఉసిరిక. ఒకసారి ఎయిర్పోర్ట్లోని అన్ఫార్చునేట్లీ కలవడం జరిగింది. ఏం చేస్తున్నారు సార్ ఏంటంటే, ఇలాగ మూవీస్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నాయా అని. చేద్దామండి సరే అని చెప్పి ఆయన సబ్జెక్ట్ చెప్పినప్పుడు ఏదో తక్కువ బడ్జెట్లో అయిపోద్ది అనుకున్నాం, 1.5-2 బడ్జెట్లో అయిపోద్ది అనుకున్నాం. బట్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చేద్దామండి రెడ్డి గారు, క్వాలిటీ ఎక్కడ తగ్గొద్దు, ఎక్కడ దేనికి కాంప్రమైజ్ అవ్వద్దు అనుకొని మేము ఆ బడ్జెట్ని అలాగే ముందుకి తీసుకొని తీసుకొని ఆ బడ్జెట్ చాలా ఎక్కువ వెళ్ళింది. అయినా కూడా మేము బాధపడలేదు. బట్ అట్ లాస్ట్ మంచి అవుట్పుట్ వచ్చింది, అదొకటి మేము చాలా హ్యాపీ. ఇప్పుడు మీరే చెప్పాలి అవుట్పుట్ అనేది ఎలా ఉన్నది అన్నది పబ్లిక్ నోట్లో వినాలి మనం.